ఇది ఒక నగరం, రంగుల కాంతులతో మెరిసే దుకాణాలు, రద్దీలో ఊపిరి సలపని వాహనాల గందరగోళం, ఎవరో కనిపించని శక్తి వెంటాడుతున్నట్టుగా పరిగెత్తే జనాలు. ప్రతి ఉదయం కొత్త ఆశలతో మొదలై ప్రతి సాయంత్రం కొత్త కథలతో ముగసే ఈ నగరం జీవనయాత్రకు అంతులేని వేదిక. ఈ మహానగరంలోని రఘు అనే ఒక యువకుడి కథే పిసినారి యువకుడు. రఘు అనే యువకుడు హైదరాబాద్లో ఉండేవాడు. అతను చాలా పిసినారి. డబ్బులు ఖర్చు చేయడం అతనికి ఇష్టం ఉండేది కాదు. తాను ఒక చిన్న వ్యాపారం చేస్తూ జీవిస్తున్నాడు. వ్యాపారం నిమిత్తం అతను తరచుగా బస్సులలో ప్రయాణం చేసేవాడు. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు రఘు ఎప్పుడు కూడా టికెట్ తీసుకునేవాడు కాదు. బస్సులో ప్రయాణం చేస్తున్నంతసేపు అతని చూపంతా కండక్టర్ మీదనే ఉండేది. కండక్టర్ తన దగ్గరికి రాగానే వీలు చూసుకుని బస్సులో నుండి దిగి టికెట్ కొనకుండా తప్పించుకునేవాడు. ఈ విధంగానే చాలాసార్లు ప్రయాణం చేశాడు. ఒకరోజు రఘు ₹5000 తన పర్స్లో జాగ్రత్తగా పెట్టుకుని తన షాప్లోనికి కావలసిన సామానులు కొని తేవడానికి షాప్ నుండి బయలుదేరి మార్కెట్కు వెళ్లాడు. ఎప్పటిలాగే రఘు బస్సులోకి ఎక్కి కండక్టర్ ఇతర ప్రయాణికులకు టిక్కెట్లు ఇవ్వడం గమనిస్తూ ఆ కండక్టర్ తనవైపు తిరగగానే వెంటనే రఘు వెనకకు తిరిగి బస్సు దిగడానికి హడావుడిగా ఎంట్రన్స్ వైపు వెళ్లసాగాడు. ఇది గమనించి కండక్టర్ టికెట్ టికెట్ అంటూ కేక వేస్తున్నాడు. రఘు వెంటనే బస్సు దిగి పరుగెత్తసాగాడు. కొద్ది దూరం వెళ్లిన రఘు ఏదో సాధించినట్లు ఆనందపడ్డాడు. రఘు సంతోషంతో పక్కనే ఉన్న టీ షాప్ దగ్గరికి వెళ్లి ఒక టీ తీసుకుని తాగుతాడు. టీ తాగి డబ్బుల కోసం జేబులో చేతులు పెట్టిన రఘు షాక్ తింటాడు. తన పర్స్ దొరకదు. కంగారుగా అన్నీ జేబులు వెతుకుతాడు. పర్స్ దొరకదు. తనకు అర్థమవుతుంది తన పర్స్ను బస్లో ఎవరో దొంగలించారని. తన పిసినారితనానికి తగిన శాస్తి జరిగింది అనుకోని రఘు షాప్కి వెళ్లి పిసినారి తనాన్ని విడిచి ఆనందంగా జీవితాన్ని కొనసాగించాడు.